హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీరు చూస్తుంది హేమ సారీ కలెక్షన్లో అయితే ఈ రోజైతే సంక్రాంతి ఆఫర్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. నేనైతే ఏడెనిమిది వందలు అమ్మిన సారీస్ మొత్తం అన్నీ అయితే ఏదైనా సరే ఓన్లీ ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్లో. ఇదైతే సారీ అయితే ఎంత బాగుందో చూడండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషను, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట, ఓకేనా? ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ కలర్స్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి. ఓన్లీ ఐదు వందలు free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా, ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఇదైతే సంక్రాంతి ఆఫర్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే హేమ సారీ కలెక్షన్ అంటేనే ఆఫర్స్, సూపర్గా ఉంటుంది ఆఫర్ అయితే. ఇదిగో, నేనైతే ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అట్లా అమ్మిన సారీస్ కూడా అన్నీ నేనైతే ఓన్లీ ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్లో తీసేస్తున్నాను, ఓకేనా? అన్నీ ఇంకా ఆఫర్ ఉండాలి కదా అండి. సంక్రాంతి అంటే ఆఫర్ ఖచ్చితంగా ఉండాలి. ఆల్మోస్ట్ మన దగ్గర ఎప్పుడు ఆఫర్ నడుస్తూనే ఉంటుంది, ఓకేనా? నా కొడుకు వచ్చినప్పుడు, పోయినప్పుడు, లైవ్లోను గివ్ అవే గిఫ్ట్ అని ప్రతి ఆఫర్ నడుస్తూనే ఉంటుంది ఎప్పుడు. కానీ ఈరోజైతే ఇంకా బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చండి. ఓన్లీ ఐదు వందలు free shipping all over India. కానీ ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. శారీ అయితే చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇదిగో బార్డరు, పళ్ళు పాటు మస్తు, ఎంత అంటే చాలా చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి అయితే నేనైతే ఏడు వందలు, ఎనిమిది ఏడు వందల యాభై అట్లా అమ్మిన శారీస్ అన్నీ ఓన్లీ ఐదు వందలు free shipping all over India, ఓకేనా? చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ ఐదు వందలు free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఒక్కొక్క కలరు ఒక్కొక్కటి. మీకు ఇందులో ఏది నచ్చినా ఓకే, ఓకేనా? ఐదు వందలు free shipping all over India. Only ఐదు వందలు free shipping all over India. Stock అయితే ఈరోజు అయితే ఫుల్గా ఫుల్గా అంటే మీరు చూడండి. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్, ఓకేనా? చాలా బాగున్నాయండి సారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉంటాయి. ఐదు వందలు free shipping all over India. Hema sari కలెక్షన్లో ఆఫర్ అంటే ఇలా ఉంటుంది అనమాట. ఎగ్దమ్ ఆఫర్ ఈరోజు అయితే చాలా చాలా ఆఫర్. ఎంత అంటే సంక్రాంతి ఆఫర్ అంటే దుమ్ము రేగేలాగా ఉండాలి. అలాగే మనకైతే సంక్రాంతి ఆఫర్ అనేసరికి దుమ్ము దుమ్ముగా ఇప్పుడైతే పెట్టిన మాట ఈ రోజు ఒక్కరోజు మాత్రమే అండి. ఎందుకంటే నెక్స్ట్ డే అడిగితే ఉండవు. ఆల్మోస్ట్ వీడియో పెట్టిన ఒక అరగంట, గంట సేపట్ల స్టాక్ అంతా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ డే మాత్రం ఉండదండి. ఈ ఒక్క రోజు మాత్రమే అయిపోతుంది ఇది. మళ్ళీ నెక్స్ట్ డే అడగకండి ప్లీజ్, ఎందుకంటే మళ్ళీ రాదు ఈ స్టాక్ అనమాట, ఓకేనా? ఓన్లీ ఐదు వందలు free shipping all over India. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్.
ఇంకోటి ఏంటంటే హేమ సారీ కలెక్షన్లో ఇది వచ్చేసి మీకు నచ్చిందనుకో మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవడానికి ఇంకా వేరే కలర్స్ ఉంటాయి, కానీ ఈ కలర్ అయితే దొరకవు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.